హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మా అంజనాద్రి కాలనీలో అండి వినాయక నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు చాలా వైభవంగా జరిగాయి. ఆట పాట భజన అర్చన ఓహో చాలా ఉన్నాయి ఇలాంటివి అన్నమాట. వీడియోలో కనిపిస్తున్నదండి మీకు జిన్న రాజిరెడ్డి గారు ఇంకా లక్ష్మి గారు అన్నమాట. రాజిరెడ్డి అంకుల్ లక్ష్మి ఆంటీ ఈసారి అంజనాద్రి కాలనీకి వినాయకుడు అంటే విగ్రహదాతగా ఉన్నారనమాట. వారు వారి కొడుకు కోడలు వారి మనవడు వారి కుటుంబం అంతా స్వామివారి విగ్రహదాతగా ఉన్నారండి. అదేవిధంగా లడ్డూదాత అన్నమాట. లడ్డూదాత చిట్టుమల్ల ప్రశాంత్ గారు ఇంకా అర్చన గారు అన్నమాట. వారికి విగ్రహదాతలకి స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనం ఆశిద్దామండి. ఆ తర్వాత అండి రోజు కార్యక్రమాలు జరిగాయి, అవి నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా కలశ స్థాపన, గౌరమ్మ, నవగ్రహాలు అన్నీ పెడతారు కదా. నేను ఇక్కడ అమ్మవారిని ఇంకా కలశంకి అన్నీ మనం ఇలా బొట్టు వేస్తూ స్వామివారిని మనం అర్చించుకోవచ్చు అనమాట. ఎంతో ప్రీతికరమైన గరికమాలని కూడా స్వామివారికి వేస్తారు కదా. ఆ తర్వాత వస్త్రాల మాల కూడా భక్తులే స్వయంగా తయారు చేసి ఇక్కడ వేస్తారండి. అనేక రకాలుగా వేస్తారనమాట ఈ విధంగా. ఆ తర్వాత చిన్న పిల్లలు స్వామి దగ్గర గుంజీలు తీస్తే చాలా ఇష్టం అంటుంటారు కదా స్వామికి. పిల్లలందరూ ఈ విధంగా చక్కగా గుంజీలు తీస్తున్నారండి. హర్షిని, చిన్నారి, నందన, చిన్ని పిల్లలందరూ సరదాగా ఈ విధంగా గణేషుణ్ణి సంతోషపరిచారండి. చిన్ను కూడా, ధీరాంష్ కూడా ఎంతో చక్కగా బోలో గణేష్ మహారాజ్కి అంటూ పిల్లల సందడే వేరండి. ఆ తర్వాత లక్ష్మీ ఆంటీ మనవడు శ్రీవిక్ కూడా తనదైన శైలిలో సందడి చేశాడు అన్నమాట. ఈ విధంగా అండి ప్రతిరోజు ఈ విధంగా భక్తులు ఉదయంకాల పూజకి సాయంకాలం పూజకి చాలా వైభవంగా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకున్నారండి. ఆ తర్వాత ఒకరోజు కాలనీలో పుష్పార్చన కార్యక్రమం కూడా జరిపారనమాట. అనేక రకాల పుష్పాలు భక్తులే స్వయంగా ఈ విధంగా మాలలు చేసుకొని వచ్చి అన్ని రకాల మాలలు, గజమాలలు అన్నీ చేసి స్వామివారికి స్వామివారికి ఇలా నివేదన చేశారు అన్నమాట. పుష్పాలంకరణ చేసి పుష్పార్చన చేసి ఆహా ఆ రోజైతే రెండు కళ్ళు సరిపోలేదండి చూడడానికి, ఎంత ఆనందాన్ని ఇచ్చిందో. పువ్వుని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదూ, అదే దేవుడికి పెట్టినప్పుడు స్వామివారికి పెట్టినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. పుష్పాలంకరణ కూడా మా కాలనీలో అత్యంత వైభవంగా జరిగిందండి ఈ విధంగా అనమాట. అందరం చాలా చక్కగా స్వామికి పుష్పార్చన చేసుకున్నాము ఈ విధంగా. ఆ తర్వాత అండి అందరము కలిసి మేము కుంకుమార్చన, ఇప్పుడు కుంకుమార్చనలు ఉంటాయి కదా, కుంకుమార్చన కంటే ముందు ఏం చేశారు అంటే శాకాంబరి అమ్మవారు అని ఈ విధంగా స్వామివారిని అన్ని రకాల కూరగాయలతో ఈ విధంగా కొలిచారు అనమాట. అంటే అన్నపూర్ణాదేవి, శాకాంబరి అమ్మవారు అంటే ఏంటంటే అన్నపూర్ణేశ్వరి దేవి అని అంటారనమాట. ఆ కూరగాయల్లోనే అమ్మవారు ఉంటుంది. ఆ రోజు వినాయకుణ్ణి మనం ఈ విధంగా అలంకరిస్తే అమ్మవారు వచ్చినట్టే అండి. ఈ విధంగా అండి కాలనీలో ఉన్న స్త్రీలంతా ఈ విధంగా భక్తి శ్రద్ధలతో శాకాంబరి అమ్మవారికి అనేక రకాలుగా మాలని మాలలని చేశారు అన్నమాట. ఇప్పుడండోయ్ కుంకుమ పూజ, సుహాసినులు ఎంతగానో ఎదురు చూసే కుంకుమ పూజ అండి. ఈ విధంగా గౌరమ్మని చేర్చుకొని చాలా సంతోషంగా ఈ విధంగా కుంకుమ పూజలు కూడా చేశామండి. ఎందుకంటే వినాయకుడి పూజలు అంటే శుక్రవారం కానీ గురువారం కానీ కుంకుమ పూజలు చేస్తారు. ఎందుకంటే గౌరీదేవి గౌరీదేవిని మనం కొలుచుకుంటే చా ఐదోతనం వృద్ధి అవుతుంది, సౌభాగ్యం కలుగుతుంది అని స్త్రీల నమ్మకం. అదేవిధంగా పురాణాలు కూడా చెబుతున్న మాట అన్నమాట. అందుకే స్త్రీలమంతా ఈ విధంగా చేశామండి. ఆ రోజు నేను అమ్మవారికి పాటని కూడా నివేదించడం జరిగింది. ఆ సేవ ఎప్పుడూ నాకు దొరకడం నా అదృష్టం అండి. ఈ ఆ తర్వాత అందరూ ఈ విధంగా మంగళహారతులు అమ్మవారికి పట్టి ఒకరికొకరు ఈ విధంగా మనం కుంకుమ పెట్టుకుంటాం కదా, పసుపు బొట్టు ఇవ్వడం అంటాం కదా, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల అండి ముత్తైద స్త్రీలంతా ఈ విధంగా సంతోషంగా గాజుల సవ్వడితోనూ ఈ విధంగా కిలకిల నవ్వులతో గాజుల సవ్వడితో ఈ విధంగా చేసినప్పుడు అంటే అమ్మవారు ఎంతగానో సంతోషిస్తుందంట. ఆ తర్వాత గణపతి హోమం కూడా చేశామండోయ్. చాలా చక్కగా గణపతి హోమాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి. ఈ విధంగా పూర్ణాహుతి దర్శనం కొంతమంది చేసుకోలేకపోతారు కదా, అలాంటి వారు ఇప్పుడు మన వీడియోలో చే చూసుకోండి, దర్శనం చేసుకోండి, మీకు చాలా సౌభాగ్యదాయకం అన్నమాట. పూర్ణాహుతి దర్శనం అవుతుందండి ఈ విధంగా. జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ చాలా శాస్త్రబద్ధంగా ఈ విధంగా గణపతి హోమం గణపతి హోమాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి ఈ విధంగా అండి. ఆ తర్వాత అండి సరస్వతి పూజని కూడా చిన్న పిల్లలకి నిర్వహించడం జరిగింది అన్నమాట. ఈ విధంగా అండి చిన్నపిల్లలందరికీ సరస్వతీదేవి అనుగ్రహం కలగాలి, వినాయకుడి అనుగ్రహం కలగాలి అని పంతులు గారు పూజ చేయడం జరిగిందండి. ఆ రోజండి సరస్వతీదేవి పూజకి మనం బుక్స్, పెన్స్ అన్ని దాతగా ఎవరున్నారు అంటే మాధవరెడ్డి గారు ఇంకా పుష్ప గారు అన్నమాట. సో ఆ ఆంటీ అంకుల్ వాళ్ళకి కూడా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనం కోరుకుందాం. అదేవిధంగా అండి భజన భజన మండలి కూడా అంటే శివరామకృష్ణ టీం వాళ్ళు మనకి భజన చేయడం కూడా జరిగిందండి. ఒక విగ్రహమూర్తిలోకి ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి బ్రాహ్మణుడు ఎంత అవసరమో ఆ విగ్రహానికి సైతం కదలికలు రావాలంటే మాత్రం భజన మండలి అవసరం అండి. అంత ఉత్సాహం కలుగుతుంది భజన పాటలు మనకి విన్నప్పుడు. గొప్ప కళాకారుడైన సుధాకర్ గారి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఆ రోజండి భజన పాటల్లో నేను కూడా ఆ పాట పాడడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. పద్దెనిమిదికి పైగా స్వామివారికి పాటలు నివేదించానండి. అది అంతా నా అదృష్టంగా నేను భావిస్తున్నానండి. కళాకారుడైన సుధాకర్ సుధాకర్ గారి ఆధ్వర్యంలో అండి ఈ విధంగా ప్రశంసనీయమైన సన్మానంతో కూడిన ఆశీర్వాదాన్ని జరపడం జరిగిందండి. అదేవిధంగా కాలనీలో పద్మజ ఆంటీ అని కూడా ఉన్నారు, వీడియోలో కనిపిస్తున్నది వారే. వారు కూడా చక్కగా పాటలు పాడతారు అన్నమాట. ఇద్దరం ఈ విధంగా పాటలు పాడడం మా అదృష్టంగా మేము భావిస్తామండి, ఆంటీ అయినా నేనైనా. ఆ తర్వాత అండి దీపోత్సవం కూడా చేశామండోయ్. మనకి దీపం అంటేనే సాక్షాత్తు అమ్మవారు కదా. ఈ విధంగా అండి చక్కని ముగ్గు వేసి మహిళలందరం ఈ విధంగా మా దీపాలు వెలిగించాము అనమాట. దీపాలంకరణ దీపోత్సవం కూడా చేశాము అండి. ఈ విధంగా నేను అంటానండి, ఎంత టెక్నాలజీ మనకి అభివృద్ధి చెందినా కూడా కరెంటు బల్బులు ఎన్ని వచ్చినా మామూలు దీపానికైతే సరిసమానం కావండి. ఒక కరెంటు బల్బు మరొక కరెంటు బల్బుని వెలిగించలేదు, కానీ ఒక దీపం కోటి దీపాలను వెలిగించగలదండి. అందుకే మన హిందూ సంస్కృతి ఏం చెబుతుందంటే మంచిని పంచుకుంటూ వెళ్ళాలి, ఒకరి నుంచి ఒకరికి మంచి అనేది పంచాలి అని చెప్పడంలోనే ఈ దీపారాధన మనకి సంస్కృతి దాగి ఉంది అన్నమాట. ఈ విధంగా చక్కగా స్వస్తిక్ వేసి శివలింగం వేసి ఎంతో చక్కగా ఈ విధంగా ఆ రోజు మహిళలమందరం కలిసి డ్రెస్ కోడ్ కూడా ఎల్లో కలర్ డ్రెస్ కోడ్ కూడా పెట్టుకున్నాం అనమాట. ఎల్లో కలర్ ఎల్లో కలర్ చీరలన్నీ ఈ విధంగా మనం మేము కట్టుకున్నాం అనమాట. ఈ విధంగా అండి. ఆ తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన మహాప్రసాద నైవేద్యాలండి. భక్తులు చాలా ప్రేమతో యాభై రకాలు యాభై ఒక్క రకాలు నైవేద్యాలు చేసుకొని స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో నివేదించారండి. మహాప్రసాద కార్యక్రమం తొమ్మిది రోజులు ఎలా వచ్చింది ఎలా పోయిందనేది మాకు తెలియలేదండి. అంత భక్తి భావంతో కాలనీ అంతా ఉన్నామన్నమాట. ఈ విధంగా అండి. ఆ తర్వాత అన్నదానాలు, ఆ తర్వాత అన్నప్రసాద వితరణలు, ఆ తర్వాత అల్ప అల్పాహారం వితరణ చాలా ప్రతిరోజు జరిగాయండి. చాలా కన్నుల పండగగా జరిగిందనమాట మా కాలనీలో. అదేవిధంగా అండి మనకి మా అంజనాద్రి కాలనీకి ఏటా నాగరాజు పంతులు గారు మేము ఆహ్వానిస్తామన్నమాట. వారు కూడా చక్కగా దేశం కూడా సుభిక్షంగా ఉండాలని, భక్తులు కూడా సుభిక్షంగా ఉండాలని ఎప్పుడూ వారు కోరుకోమని చెప్తుంటారండి. వారికి కూడా ఘనంగా మేము సత్కారం చేయడం జరిగింది. అదేవిధంగా లడ్డు దాత అని చెప్పాను కదా, లాస్ట్ రోజు లడ్డూని ఈ విధంగా ప్రశాంత్ గారు అర్చన గారు తీసుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత కలశాన్ని గౌరమ్మని కూడా ఎంతో శాస్త్రబద్ధంగా ఎంతో పద్ధతిగా ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా అండి మంగళహారతితో ముందు ఒక సుహాసిని వస్తుంది, ఒక ఆడబిడ్డ, ఆ తర్వాత గౌరీదేవి, ఆ తర్వాత కలశం అనేది ఈ విధంగా బోలో గణేష్ మహారాజ్కి అని అందరూ చెప్తుండగా ఈ విధంగా వస్తుంది అనమాట. ఆ తర్వాత పసుపు గౌరమ్మ ఉంటుంది కదండి, పసుపు గౌరమ్మని కూడా అందరం సుహాసిని స్త్రీలమంతం ఈ విధంగా ఈ విధంగా చెంపలకి పెట్టుకుంటామన్నమాట. గౌరీదేవి అనుగ్రహం కోసం తొమ్మిది రోజులు ఎదురు చూస్తామండి ఆ గౌరమ్మ కోసం, అంత ప్రతీతి అన్నమాట. ఆ తర్వాత అండి ఈ విధంగా పిల్లలకి, పెద్దలకి, జెంట్స్కి అందరికీ ఆటల పోటీలు కూడా కండక్ట్ చేశారండి. ఎంతో సరదాగా అందరం చిన్న పిల్లలం అయిపోయామండి. వినాయకుడి పండుగ అంటేనే సంతోషం, అందులో ఆటలు పాటలు అంటే ఆహా, అసలు ఎవరికి వారే ప్రేమాభిమానాలు పెరిగిపోయాయండి. ఈ విధంగా ఆటలు పాటలు ఆడుతుండడం వల్ల మ్యూజికల్ చైర్ అని, ఇన్ అవుట్ గేమ్స్ అని రకరకాలుగా మనకి మధ్యలో ఉన్నారు కదా చంద్రశేఖర్ అంకుల్, వారు ఎప్పుడు గేమ్స్ అనేది కండక్ట్ చేస్తారనమాట. వారు గేమ్స్ కోటా వారు తీసుకుంటారు కమిటీ తరపున ఎప్పుడు కూడా. ఈ విధంగా జెంట్స్ కూడా చాలా చక్కగా చేశారండి. ఇంకా పల్లీల గేమ్ కూడా, ఇది కూడా చంద్రశేఖర్ అంకుల్ సెలెక్ట్ చేశారు. సూపర్గా అనిపించింది అందరికీ, సరదాగా అనమాట, ఒక ఆట విడుపులాగా అనిపించిందండి. ఆ తర్వాత ఇన్ అవుట్ చెప్పాను కదా, ఈ విధంగా జంప్ చేయడం, అది కూడా సూపర్గా అనిపించింది అనమాట. ఇంకా పిల్లలు ఆగుతారా, పిల్లలకి పిల్లలకి కూడా ఇంకా మ్యూజికల్ చైర్ అని, క్విజ్ అని చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ విధంగా పిల్లల్ని కూడా చాలా చక్కగా ఆడిపించామన్నమాట. అన్ని ఆటలు, ఇంకా అంత్యాక్షరి అన్నీ అన్నమాట. పాటలు అనగానే ఆ సేవ మేము తీసుకున్నామనుకోండి, నేను పద్మజ అంటే. ఇంకా మిగతా ఆటలన్నీ అందరం కలిసి ఆడుకున్నామండి. ఇంకా బహుమతులు ఇవ్వడానికి కూడా మా కాలనీకి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు వచ్చారండి. మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. ఈ వారి చేతుల మీదుగా బహుమతులు తీసుకున్నామండి. అదేవిధంగా కాలనీ అధ్యక్షులైన సుధాకర్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ అయిన రాము గారు, ఇంకా కమిటీ మెంబర్స్ అందరి చేతుల మీదుగా తీసుకోవడం మాకు చాలా ప్రశంసనీయంగా అనిపించిందండి. ఈ విధంగా ఇంకా స్వామివారి నిమజ్జనం ఇంకా రానే వచ్చిందండి. ఎంతో చక్కగా కోలాటంతో ఈ విధంగా స్వామివారికి మేము శోభాయాత్రలో పాల్గొన్నామండి. కీర్తనలు పాడే అదృష్టం నాకు వచ్చింది. అదేవిధంగా కోలాటం ఆడే సేవ కూడా నాకు దొరికినందుకు నేను చాలా మహాభాగ్యంగా భావిస్తున్నానండి. ఇంకా ఆటలు పాటలు నిమజ్జనం రోజు శోభాయాత్రలో మనమంతా చూపించాలి కదా భగవంతుడికి ఎంత సంతోషంగా తొమ్మిది రోజులు ఉన్నామనేది ఆ శోభాయాత్రలో మరి కాస్త ఎక్కువ అవుతుంది కదా. ఈ విధంగా అండి మంగళహారతితో కూడా ఈ విధంగా మా అక్కయ్య వచ్చింది, స్వామివారికి హారతి ఇచ్చేసి ఈ విధంగా అండి ఒక డ్రెస్ కోడ్ పెట్టుకున్నామన్నమాట. ఈ విధంగా శారీస్ అన్నీ కట్టుకొని చాలా సాంప్రదాయంగా చాలా భక్తి శ్రద్ధలతో బోలో గణేష్ మహారాజ్కి జై జై జైలు అంటూ కాలనీ అంత శోభాయాత్ర చేశామండి. రెండు కన్నులు సరిపోలేదండి. ఈ విధంగా ఎవరికి తోచినట్టుగా వారు ఎవరి సంతోషాన్ని వారు వ్యక్తం చేశారండి. కాలనీ అందరూ ఈ విధంగా సమిష్టిగా ఉంటే చూడడానికి ఆనందం అనిపించింది. ఒకరి పట్ల ఒకరికి కూడా ఆ భగవంతుడి దయ వల్ల ప్రేమాభిమానాలు కలిగాయి అన్నమాట. కపుల్స్ డ్యాన్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారండి. ఈ విధంగా చాలా ఆనందాన్ని ఇచ్చింది అనమాట. ఆట పాట ఉంటేనే కదా ఏదైనా అన్నట్టు నవరాత్రుల్లో అండి ఆ వినాయకుడి దయ వల్ల చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి ప్రతి కార్యక్రమం. ఆ తర్వాత పిల్లలు ఊరుకుంటారా, పిల్లలు కూడా తనదైన శైలిలో ఈ విధంగా చక్కగా స్టెప్పులు వేశారు. బోలో గణేష్ మహారాజ్కి అంటే చాలా చక్కగా ఈ విధంగా చేశారండి. అలా కన్నుల పండగ అనిపించింది అనమాట చూస్తూ ఉంటే ఏదైనా కూడా. చూడండి పిల్లలు ఎవ్వరూ ఆగట్లేదు. అంతలోనే ఇంకా స్వామివారిని నిమజ్జనం నిమజ్జనం వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. తొమ్మిది రోజులు మాతో ఇంత ఆ, భక్తి శ్రద్ధలతో స్వామివారికి మేము సేవ చేశాము అంటే అది వారి సంకల్పమే అండి. స్వామి సంకల్పం ఉంటేనే ఈ సేవ కానీ ఈ కార్యక్రమాలు కానీ ఇంత చక్కగా జరుగుతాయండి. మరొక్కసారి అంజనాద్రి కాలనీ టీమ్ కమిటీ మెంబర్స్ అందరికీ ఒక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నానండి ఇంత చక్కగా కార్యక్రమం జరిగినందుకు. ఇంకా అండి మేము కూడా మహిళలం అందరం కూడా చాలా చక్కగా డ్రెస్ కోడ్స్తో సాంప్రదాయబద్ధంగా ఈ విధంగా కలిసామన్నమాట. అసలు ఎంత చక్కగా అనిపించిందో ఈ విధంగా అండి. దేవి నవరాత్రులు కూడా అవుతాయండి, కాదని చెప్పట్లేదు. కానీ వినాయక నవరాత్రుల్లో ఆ ఉత్సాహమే వేరు. పిల్లలు సైతం ఎదురు చూస్తుంటారండి వినాయక నవరాత్రులు అంటే, అంత చక్కగా అనిపిస్తుందండి చాలా. అదే విధంగా అండి ఇంకా కాస్త సరదాగా కూడా మేము ఈ విధంగా చే ఒక స్టెప్ లాగా ఈ విధంగా ఒకరికొకరం ఈ విధంగా చేశామన్నమాట. చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. చూడండి, ఎవరి మొహంలో చూసినా ఏదో తెలియని సంతోషం, అందరం సమిష్టిగా ఉండాలి అన్న అంకిత భావం అనమాట. ఈ విధంగా అండి చాలా హ్యాపీగా అనిపించింది. మా కాలనీలో జరిగిన ఏ ప్రోగ్రామ్నైనా కూడా ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే కాలనీ సభ్యులు, కమిటీ మెంబర్స్, ఆ తర్వాత మన ఛానల్ని ఆదరించి చూసే సబ్స్క్రైబర్స్ వల్ల కూడా <laughs> మీరు కూడా చూసి చాలా కామెంట్స్ పెడుతూ ఉంటారు. మాకు కూడా అది చాలా ప్రోత్సాహంగా అనిపిస్తుంది మా అంజనాద్రి కాలనీకి ఇంతగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు. <laughs> ఈ విధంగా ఒక చిన్న ట్రైన్ డ్యాన్స్ లాగా చేశారన్నమాట. ఈ విధంగా అండి చిన్నలు పెద్దలు చిన్న పిల్లలం అయిపోయామండి అందరము. <laughs> చాలా చక్కగా అనిపించింది అనమాట. మా జ్యోత అంటే చూడండి చాలా చక్కగా చేసేస్తుంది. సౌజన్యక్కయ్య అందరు పేర్లు చెప్తూ పోతూ ఉంటే మా వాళ్ళందరూ బంగారాలే అండి, అంత చక్కగా చేసేసారు. ఇంకా చిన్నారి హర్షిని కూడా వినాయకుడిని పట్టుకుంది అనమాట.
అంజనాద్రి కాలనీలో ఏది జరిగినా చాలా సక్సెస్ఫుల్ గా అవుతుంది అంటే అది అందరి ప్రమేయం ఉంటుందన్నమాట. అంజనాద్రి కమిటీ కమిటీ మెంబర్స్, అదే విధంగా కాలనీ సభ్యులు కూడా. నేను ఏమంటానంటే చందా స్వీకరి చందా వసూలు చేసే దగ్గర నుండి ప్రసాదం వితరణ చేసేంత వరకు ఎవరెవరెవరు అందులో ఉన్నారో వారందరికీ వారందరూ సేవ చేసినట్టే అండి. స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన అంజనాద్రి కాలనీ ఈ విధంగానే దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అనమాట. స్వామివారి ఆశీస్సులు అందరికీ పరిపూర్ణంగా ఉండాలని ఆశిస్తున్నాను. జై గణేష్.
విధంగా అండి మా అంజనాద్రి కాలనీలో వినాయక నవరాత్రులు ఈ విధంగా వైభవంగా జరిగాయి అన్నమాట. ప్రతి సంవత్సరం స్వామివారు మాకు ఈ విధంగానే సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలి అని కోరుకుంటున్నామండి. ఇప్పుడు మీరేం చేయాలి? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye bye.